అందరికీ హుక్సులు కాజాలు ఎలా కుట్టాలో చూపిస్తానండి ఈ వీడియోలో. అయితే మనం చాక్ పీస్తో డాట్స్ ఏం పెట్టుకో అక్కర్లేదు. ఫస్ట్ ఎగస్ట్రా కాజా నుంచి వేసుకోవాలి. అంటే దారం మధ్యలో ఇంకా తెంపే పని లేదు, మనం కత్తిరి పట్టుకునే పని లేకుండా డైరెక్ట్ వరుసగా వేసుకుంటూ వెళ్ళిపోవాలి. చాలామంది కాజాలు ఊరికే తెగిపోతున్నాయని కంప్లైంట్ చేస్తారు కదా, ఎందుకంటే ఇలా కింద నుంచి మీదకి తిప్పిన వాళ్ళకైతే ఏం కాదండి, పై పైన అటు ఇటు అటు ఇటు తిప్పుతూ వస్తారు థ్రెడ్ అనేది, వాళ్ళకైతే వస్ ఊడిపోతుంది. ఇదిగో జస్ట్ ఇలా ఉచ్చుముడి అన్నమాట. ఉచ్చుముడి అనేది ప పడిపోతుంది కదా. ఇలా ఇలా పైనుంచి కిందకి దింపుతూ ఉంటే ఏం కాదు. మనం ఏం చేస్తామంటే ఇలా నేనైతే ఒకటి వేసాలే, మళ్ళీ దింపుతాను. ఇలా పై పైన పై పైన కుట్టుకుంటూ అయితే రాకూడదు, ఇలా దింపేసుకోవాలి. పైన ఎన్ని రౌండ్స్ అయితే తిరుగుతుందో కింద కూడా అన్ని రౌండ్సే తిరుగుతుందో, అప్పుడే కాజా అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. కాజా అనేది లావు వచ్చినంత మాత్రాన బలంగా ఉందని కాదండి. ఇప్పుడు నేను ఇది చూసారా, సన్నగా వచ్చింది, ఇది లావు వచ్చింది కదా. ఎందుకంటే ఇది సన్నగా వచ్చింది, రెండు తిప్పులే చూపించాను నీకు. ఎగస్ట్రా అనేది నేను లేయర్ వేసాను కదా పైనుంచి చూపెట్టడానికి, అందుకని అది. ఇప్పుడు అలా కాకుండా ఇంకా నేను వేసే విధంగానే సన్నగా వేస్తాను, స్ట్రాంగ్గా వేస్తాను. కింద కాజా వేసుకొని మనం ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుంటే ఇక్కడ ఒక కాజా వస్తుంది, మళ్ళీ దానికి ఫోల్డ్ చేస్తే దానికి మధ్యకి ఒక కాజా వస్తుంది. ఇలా గుర్తులు అనమాట ఇవన్నీ. ఇంకా నేను చాక్ పీస్ అవి ఏం వాడను.
మూడు పొరల మీద వేస్తాను, దాన్ని ఫోల్డింగ్ చేస్తే ఆరు పొరలు వస్తాయి. ఆరు పొరలు వేసేసుకొని మనం కాజా వేస్తే స్ట్రాంగ్గా ఉంటుంది. ఓన్లీ నేను రెండు సార్లే తీస్తున్నాను దారం అనేది. అసలు ఒకప్పుడు టైలరింగ్ నేర్చుకోవాలంటే ఫస్ట్ మమ్మల్ని నెలలు నెలలు ఉక్సులు కాజాల దగ్గరే వేసేస్తారు చేతి పనులు. ఇప్పుడంటే చేతి పనులు అందరు పైపింగ్లు వేయటం వల్ల చేతి పనులు ఎవరు చేయట్లేదులే, ఉక్సులు కాజాలే. ఒకళ్ళు మిషన్ మీద ఉంటారు, ఒకళ్ళు కింద కాజాలు ఉక్సులు వేస్తూ ఉండాలి. ఆ మిషన్ ఖాళీ అయ్యేదాకా వాళ్ళకి అదే పని. ఇదైతే ఒక కాజా అయితే రాదు, అందుకని నేను దారం తీసేస్తున్నాను. ఇప్పుడు చూపిస్తాను దారం కొంచెం పొడుగ్గా తీసుకుంటే ఐదు ఆరు కాజాలు ఐదు ఉక్సులు రావాలండి. ఎగస్ట్రా కాజాతో కలిపి ఆరు కాజాలు, మనకు ఐదు కాజాలకు వచ్చింది ఆ ఫస్ట్ తీసుకున్న దారం. కెమెరా తగులుతుందని కొంచెం పొట్టిగా తీస్తున్నాను, హ్యాండ్ అనేది తగులుతుందని. ఇలా మూడు. ఇక్కడ వర్క్ అనేది గట్టిగా ఉండటం వల్ల మనకు కొంచెం సూది దిగదు. అది కాక హ్యాండ్ కొంచెం పెయిన్గా ఉంది, అందుకని అది తొందరగా బయటికి రావట్లేదు.
వచ్చి మూడు వేసుకొని తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఉక్సులు. మనం అంచుకే పెట్టుకోవాలి ఉక్సు. కొంచెం స్టార్టింగ్లో చాలా గట్టిగా ఉంటుందండి. ఇక్కడ పైపింగ్ క్లాత్ అంతా మందంగా ఉంటుంది. అదిగాక హ్యాండ్ పెయిన్గా ఉండటం వల్ల సూది సరిగ్గా దిగట్లేదు. ఇలా అంచుకు పెట్టుకొని తిప్పేయాలి. అంటే నేను తిప్పే దాంట్లోనే అక్కడ ఉచ్చుముడి పడుతుంది, గమనించండి. మీకు ఎలా చూపెట్టాలంటే ఇది ఇలా చూపెట్టాలి. అయితే మేము అలా ఇంకా చేత్తో ఏం వాడం, డైరెక్ట్ పడే దాంట్లోనే ఉచ్చుముడి పడిపోతుంది. ఎక్స్పీరియన్స్ అయ్యే కొంది అన్నీ ఫాస్ట్గా వస్తాయి. ఇలా తిప్పితేనే ఉచ్చుముడి కాదండి, నేనైతే ఇలా ఉచ్చుముడి పడేలాగే వేసేస్తాను. అంచు అంచుకనేది మనం కుట్టేట ఒక్కసారి చూడండి, అది రింగ్లో నుంచి వచ్చేసిద్ది. అది ఫాస్ట్గా కుడుతున్నాను కదా, అర్థమైందో లేదో.
ఇలా ఉచ్చు మూడు పడినప్పుడు అదైతే ఉచ్చు మూడు పడిపోయిందండి అక్కడ. ఇలా ముడేసేసి కట్ చేస్తాము. ఇంకో ముడేస్తే ఊడిపోకుండా ఉంటుంది. ఇదిగోండి.
ఇక్కడ పెడుతున్న పాలు.
హుక్సులు కాజాలు రెడీ.